మనకు నర్వస్ సిస్టమ్ ఉన్నట్లే మొక్కలకు కూడా వెయిన్స్ అనేటివి ఉంటాయి, నేవ్స్ లాంటివి ఉంటాయి. ఈ మొక్కలు స్పర్శను గ్రహించగలవు. అదేవిధంగా మొక్కలకు కూడా సెన్స్ అనేది ఉంటుంది, అంటే బుద్ధి ఉంటుంది. మొక్కలు మనం చూసామంటే లైట్ ఎక్కడ ఎక్కువగా ఉంటే ఆ లైట్ని ఐడెంటిఫై చేస్తాయి. మొక్కలు ఎప్పుడు కూడా పైకి పెరుగుతాయి, ఎందుకంటే లైట్ని ఐడెంటిఫై చేసి towards light they will grow. వేర్లు నీటిని వెతుక్కుంటూ కిందకు పెరుగుతాయి. భూమి లోపలికి నీరు ఎక్కడుందో అక్కడికి వరకు పెరుగుతూ ఉంటాయి. కానీ పై భాగం అంటే మొక్క పై భాగము లైట్ వైపు పెరిగితే కింది భాగం అంటే వేర్ల భాగం కిందకి పెరుగుతుంది, భూమి లోపలికి పెరుగుతుంది. ఇదంతా కూడా ఒక రకమైన సెన్స్, అంటే బుద్ధితో చేసే పనే. మనలాగా వాటికి బుద్ధి ఉండకపోవచ్చు, కానీ వాటికి కూడా ఒక రకమైన బుద్ధి ఉంటుంది. వాటిలో ఒక రకమైన హార్మోన్స్ ఉంటాయి, కెమికల్స్ ఉంటాయి. వాటి ద్వారా అవి ఏ చెట్లతో పరాగ సంపర్కం చేయాలో గమనించుకొని అటువంటి చెట్లతో మాట్లాడతాయి, పరాగ సంపర్కం చేస్తాయి. ఆ విధంగా వాటి యొక్క జన్యువుల్ని కాపాడుకుంటాయి.
కొబ్బరి చెట్లో చూసామంటే
చూసామంటే మగ పుష్పము ఆడ పుష్పం రెండు ఒకే గుత్తులో ఉంటాయి. కానీ మగ పుష్పము పైన ఉంటుంది, ఆడ పుష్పం కింద ఉంటుంది. మగ పుష్పం ముందుగా మెచ్యూర్ అవుతుంది, పోలన్ రిలీజ్ చేస్తుంది. అదే మొక్కలోని ఫ్లవర్స్ని అది ఫెర్టిలైజ్ చేయలేదు. గాలి ద్వారా, నీటి ద్వారా ఆ పోలన్ అనేది ఇన్సెక్ట్స్ ద్వారా వ్యాపించి వేరొక కొబ్బరి చెట్టులోని ఆడ పుష్పాలని అది పరాగ సంపర్కం ద్వారా ఫెర్టిలైజేషన్ చేయబడుతుంది. కానీ ఒకే మొక్కలో ఫెర్టిలైజేషన్ జరగకుండా వాటికి ఒక బుద్ధి అనేది ఉంది. అదేవిధంగా మొక్కలు ఎక్కువ వేడిని కనిపెట్టగలవు, ఎక్కువ గాలిని, ఎక్కువ నీరుని కనిపెట్టి దానికి తగినట్టు నడుచుకుంటాయి. నీరు తక్కువగా లభించే ప్రాంతాల్లో మొక్కలు నీరు తక్కువగా తీసుకుని బతకగలిగే మొక్కలు పెరుగుతాయి. అదేవిధంగా నీరు దాచుకోగలిగే ఎడారి మొక్కలు కూడా పెరుగుతాయి. మన హిమాలయాల్లో చూసామంటే అక్కడ ఉన్నటువంటి ట్రీస్కి ఆకులు నీడిల్లాగుంటాయి. ఎందుకంటే అక్కడ ఎక్కువ మంచు కురుస్తుంది. ఆ మంచుని తట్టుకోవడానికి మొక్కల ఆకుల మీద ఆ మంచు పడితే ఆకులు ఆ నీటిని సంగ్రహిస్తాయి. అప్పుడు ఆకు చనిపోతుంది. అందుకని అక్కడున్న మొక్కలకి ఆకులు నీడిల్లాగుంటాయి.
అరటి చెట్టు ఉంది, ఆకు వెడల్పుగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ లైట్ కావాలి దానికి, అందుకని ఆకు చాలా వెడల్పుగా ఉంటుంది. ఈ విధమైనటువంటి ఇవన్నీ జరగడానికి కారణమే మొక్కల్లో కూడా బుద్ధి ఉంది. తామర ఆకులు నీటిలో తేలుతూ ఉంటూ గురుత్వాకర్షణ శక్తికి వ్యతిరేకంగా ఉండడం వల్లనే అవి నీటిలో జీవించగలుగుతున్నాయి.